ఎమ్మెల్యేల కోటాలో దాసోజు శ్రవణ్ కుమార్ ఎమ్మెల్సీగా ఎంపికైన విషయం తెలిసిందే. ఆయన బుధవారం ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు.
ఎమ్మెల్యేల కోటాలో దాసోజు శ్రవణ్ కుమార్ ఎమ్మెల్సీగా ఎంపికైన విషయం తెలిసిందే. ఆయన బుధవారం ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు. తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నూతనంగా ఎమ్మెల్సీగా ఎన్నికైన దాసోజు శ్రవణ్తో శాసనమండలిలోని తన ఛాంబర్లో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో deputy chairman Banda Prakash, B R S party నేతలు కేటీఆర్, హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, మహమ్మద్ అలీ, నిరంజన్ రెడ్డి, తెలంగాణ లెజిస్లేచర్ సెక్రటరీ డాక్టర్ నరసింహాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
అనే నేను
శ్రవణ్ కుమార్ దాసోజు అనే నేను శాసన పరిషత్
తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన
తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన శ్రవణ్ కుమార్ దాసోజు అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మీకు నేను నేను ఎట్లా చేస్తాను బయట.